నమస్తే, నేను మిర్ద్రో. మీరు చూస్తున్నారు A9MAA News. Anantapuram జిల్లా రాప్తాడు వద్ద జర్నలిస్టుపై జరిగిన దాడికి నిరసనగా కర్నూలు జిల్లా మండల కేంద్రమైన గోనెగండ్లలో గోనెగండ్ల జర్నలిస్టుల బృందం తరపున ఎంఆర్ఓ ఆఫీస్ ముందు ధర్నా నిర్వహించారు. దాడి చేసిన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని ఎంఆర్ఓకు వినతిపత్రం అందజేశారు. అనంతరం దండు కాజా, మధు, అక్బర్ వలీ, కరుణాకర్ మాట్లాడుతూ వైసీపీ ప్రభుత్వం నిర్వహించిన సిద్ధం సభలో ఆంధ్రజ్యోతి పత్రికా ఫోటోగ్రాఫర్ శ్రీకృష్ణపై వైసీపీ కార్యకర్తలు దాడి చేయడం ప్రజాస్వామ్యానికి విరుద్ధమని, జర్నలిస్టులు ప్రభుత్వానికి ప్రజలకు మధ్య వారధి అని, జర్నలిస్టులపై దాడి చేయడం ప్రజాస్వామ్యానికి విరుద్ధమని, జర్నలిస్టులపై దాడి చేసిన వారిని కఠినంగా శిక్షించాలని వారు డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో జర్నలిస్టు ఈశ్వర్, మన్సూర్, షఫీ, ఖలీల్, అహ్మద్ హుసేన్, రుద్ర, వెంకటేష్, గజేంద్రారెడ్డి, బాబు నాయుడు తదితరులు పాల్గొన్నారు.
జర్నలిస్ట్ పై దాడి చేసిన అల్లరి మూకలను వెంటనే, జర్నలిస్ట్ కృష్ణపై దాడి చేసిన అల్లరి మూకలను వెంటనే ఆపాలి. జర్నలిస్టులపై దాడులను వెంటనే.
ఆంధ్రజ్యోతి ఫోటో జర్నలిస్టు శ్రీకృష్ణ పైన అక్కడ కొంతమంది మరి విచక్షణ మరిచి విచక్షణ రహితంగా మరి దాడి చేయడం జరిగింది. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా మీడియా యొక్క ఉద్దేశము, మీడియా ప్రధాన యొక్క ఆశయం ఏమంటే వాస్తవాల్ని ఒక కార్యక్రమం కానీ లేకుంటే ఏదైనా జరిగిన సంఘటన కానీ దానికి సంబంధించినటువంటి వాస్తవాల్ని ప్రజల దృష్టికి తీసుకెళ్ళడం. మరి విధి నిర్వహణలో భాగంగా సమాచార సేకరణకు వెళ్ళినటువంటి జర్నలిస్టుల పైన ఈ మధ్య కాలంలో రోజు రోజుకు దాడులు అనేవి పెరిగిపోతున్నాయి. ఈ దాడుల్ని తోటి జర్నలిస్టులుగా మరియు అన్ని ప్రజా సంఘాలు కావచ్చు, రాజకీయ పార్టీలు కావచ్చు, మరి ఖండించాల్సిన అవసరం, ముక్త కంఠంతో ఖండించాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. మేము జర్నలిస్టులుగా ప్రభుత్వాన్ని కానీ అక్కడి జిల్లా ఎస్పీ గారిని కానీ డిమాండ్ చేస్తున్న విషయం ఏమిటంటే, నిన్నటి రోజున ఏదైతే కృష్ణ పైన విచక్షణారహితంగా దాడి చేసినటువంటి అల్లరి మూకలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరిపైన వెంటనే కేసులు బనాయించి తక్షణమే అరెస్ట్ చేసి మరి కృష్ణకు న్యాయం చేసి రాష్ట్రంలో జర్నలిస్టులపై దాడుల్ని మరి అరికట్టాలని డిమాండ్ చేస్తున్నాం. నా పేరు దండు కాజా, ఏపీడబ్ల్యూజేఎఫ్ తాలూకా ఉపాధ్యక్షుడు.
జర్నలిస్టు సోదరులందరికీ ధన్యవాదాలు. ఏపీయూడబ్ల్యూజే ఆధ్వర్యంలో.
వెళ్ళినటువంటి ఆంధ్రజ్యోతి ఫోటోగ్రాఫర్ కృష్ణపై అల్లరి మూకలు విచక్షణారహితంగా దాడి చేయడం అమానుషం. దీనిని మేము జర్నలిస్ట్ సంఘాలుగా, ప్రజా సంఘాలుగా తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఎందుకంటే జర్నలిస్ట్ అనే వ్యక్తి ప్రజలకు, ప్రభుత్వానికి వారధిగా ఉంటూ మంచి చెడులను సమాజానికి తెలియపరిచే దిశలో క్రమంలోనే వార్తలు సేకరించడానికి వెళ్తూ ఉంటారు. ఇక్కడ విలేకరులు ఎవరికి మిత్రులు కాదు, శత్రువులు కాదు. అయితే ఎక్కడైతే ప్రోగ్రాం జరుగుతుందో ఆ ప్రోగ్రాం కవర్ చేయడానికి వెళ్ళినటువంటి ఆంధ్రజ్యోతి ఫోటోగ్రాఫర్ కృష్ణపై దాడి చేయడం ఇది అత్యంత దారుణం. ఈ సందర్భంగా మేము తెలియవచ్చేది ఏమంటే, ఈ మధ్య కాలంలో జర్నలిస్టులపై దాడులు రాష్ట్రంలో అనేక చోట్ల జరుగుతూ ఉన్నాయి. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఈ ఖండనకు ప్రభుత్వం స్పందించి జర్నలిస్టుల భద్రత కోసం ప్రత్యేక చట్టాలు తీసుకొచ్చి ఎవరైతే జర్నలిస్టులపై దాడులు చేస్తారో అలాంటి వారికి కఠినంగా శిక్షలు పడే విధంగా చట్టాలు తీసుకురావాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అంతేకాదు, నిన్న జరిగిన జర్నలిస్టు కృష్ణపై దాడిని మరొకసారి మేము రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు జరుగుతూ ఉన్నది. ఆ ఖండనకు వ్యతిరేకంగా ప్రభుత్వం స్పందించి కృష్ణకు న్యాయం జరిగేలా, అల్లరి మూకలకు కఠిన శిక్ష పడేలా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం. నా పేరు కరుణాకర్, ఏపీయూడబ్ల్యూజే మండల ఉపాధ్యక్షుడు, గోనెగండ్ల.
ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.